చాకో గోల్ చేయగాకమ్మా. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ టిఫిన్ దోశ. మ్మ్, స్టార్టింగ్లోనే ఎగ్గా
చాకు.
చాకోకా? ఫ్రెండ్స్, నీకు Chaco. Hi friends, good morning అందరికీ. ఈరోజు మీరు సెకండ్ వ్లాగ్ చూడబోతున్నారు, డైలీ వ్లాగ్. ఫ్రెండ్స్, నిన్నటి నుంచి డైలీ వ్లాగ్స్ స్టార్ట్ చేస్తామని చెప్పి మొదటి వీడియో తీసాం కదా, దాన్ని మీరు చాలా తక్కువ మందే చూశారు. నూట నలభై ఐదు మంది అంటే చాలా తక్కువ. మనకి మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, కానీ ఇంత తక్కువ మంది చూడటం నన్ను ఎంతగానో బాధ పెట్టింది సీరియస్లీ. సో ప్లీజ్ గైస్, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక నిన్న నేను ఒక విషయాన్ని మర్చిపోయాను. అదేంటంటే నేను అంటే నేను ఎవరిని అంటే మా ఫ్యామిలీ ఏంటి, నేను ఏం చేస్తుంటాను అనేది చెప్పకుండా డైలీ వ్లాగ్స్ చేసేసాను. సో అది నిన్న గుర్తొచ్చింది, బట్ కుదరలేదు, ఇప్పుడైతే చెప్తున్నాను. ఫ్రెండ్స్, నా పేరు శ్రీకాంత్. నాకు నేను వచ్చేసరికి డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. బట్ యూట్యూబ్ చివరికి నన్ను యూట్యూబ్ దాకా తీసుకొచ్చింది, యూట్యూబ్ నన్ను దగ్గర చేసుకుంది అనమాట. నాకు ఒక శ్రీకాంత్ మోటోటెక్ అనే ఛానల్ ఒకటి ఉంది, దాంట్లో అరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో మూడు సంవత్సరాల నుంచి కష్టపడితే ఆ సబ్స్క్రైబర్స్ వచ్చారు. దాంట్లో నేను ఓన్లీ టూ వీలర్ కంటెంటే పోస్ట్ చేస్తాను. కొత్త కొత్త బైక్స్ అన్నింటినీ తీసుకొని వాటిని రివ్యూ చేస్తాను. ఇండియాలో ఉండే టూ వీలర్స్ మొత్తాన్ని నేను రివ్యూ చేయాలని నా హోప్ అన్నమాట. అండ్ మన ఛానల్ కూడా చాలా గ్రోత్ గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఆ ఛానల్ పెట్టిన తర్వాత ఇంట్లో వ్లాగింగ్ ఛానల్ ఒకటి పెడదామని చూసి ఈ ఛానల్ అయితే పెట్టాను. దీంట్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ పార్ట్స్ అన్ని చేస్తుంటాం, ఎంటర్టైన్మెంట్ పర్పస్ మీద వీడియోస్ చేస్తుంటాం. ఎక్కువ ఎక్కువ ప్రాంకులు చేసాం నేను నా వైఫ్ కలిసి. అండ్ డైలీ వ్లాగ్స్ కూడా చేస్తుంటాం. అండ్ ఫుడ్ వ్లాగ్స్, రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు అండ్ మేము ఏం చేస్తున్నా ఈ ఛానల్ అయితే వస్తాయి అన్నమాట. సో వీడియో వీడియోస్ బాగుంటాయి. వీడియో ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఏదైనా కొత్త వెహికల్ కొనాలని చూస్తున్నట్లయితే శ్రీకాంత్ మోటోటెక్ అనే ఛానల్ సెర్చ్ చేయండి, ఒకసారి కంటెంట్ చూడండి, అబ్సల్యూట్లీ మీకు అయితే నచ్చుతుంది. సో ఎక్కువ ఎవరైతే మేల్స్ ఉంటారో వాళ్ళకి మంచి మంచి వెహికల్స్ అయితే ఎప్పటికప్పుడు నేను కొత్త కొత్త వెహికల్స్ అయితే మాత్రం ఇన్ఫర్మేషన్ అండ్ రివ్యూస్ అయితే చేస్తుంటాను. సో ఇక నా గురించి ఎందుకులేండి, ఇక నా వైఫ్ గురించి చెప్పాలంటే తను కూడా డిగ్రీ కంప్లీట్ చేసింది. అయిపోయిన వెంటనే నాతోటి మ్యారేజ్ అయితే అయిపోయింది. త్రీ ఇయర్స్ అవుతుంది. మాకు చిన్న పాప అయితే ఉంది, పేరు చాకో. సో ఇది మా ఫ్యామిలీ గురించి అయితే. సో మేమైతే ఎక్కువ యూట్యూబ్ మీదే ఉంటాం. ఈ రెండు ఛానల్ని మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాం. సో లాస్ట్ టైం కొన్ని జాబ్స్ చేశాను, బట్ అయినా కానీ నాకు మనశ్శాంతి సంతోషం అంతా యూట్యూబ్ మీద ఉండటం వల్ల ఫైనల్గా దీని మీద అయితే ఉన్నాను. సో ఆ ఛానల్ నుంచి కొంత రెవెన్యూ వస్తుంటే దాంతో అలా అలా ఇల్లు గడిచిపోతుంది అనమాట. సో ఈ వ్లాగ్లో నేను ఇదైతే చెప్పదలుచుకున్నాను. ఒకసారి ఇప్పుడు మేము ఏం ఫుడ్ తింటున్నాం, ఏంటి, తను ఏం చేస్తుందో నేను నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూస్తే ఇదిగోండి, చాకో ప్రతి పనిలో అడ్డొచ్చేసిద్ది అనమాట. చూడండి ఏం చేస్తుందో, పచ్చడి రుబ్బుతుంది ఫ్రెండ్స్. చూడండి, అవసరమా చాకో? చాకో అవసరమా? అమ్మ అమ్మ చేసిద్ది కదా, నీకు అవసరమా? చూడు ఎట్లా చేస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఏంటిదమ్మా అది?
చట్నీయా? చట్నీయా నువ్వు చేసావా? నువ్వు చేసావా చాకో? అమ్మ చేయనియొచ్చు కదా, అమ్మని చేయనియొచ్చు కదా.
నువ్వు చేసా
ఫ్రెండ్స్ ఇట్లా ప్రతి పనిలో అడ్డుపడుతుంది. ఇప్పుడు దాకా బట్టలు వాష్ చేసి వచ్చింది వాళ్ళ నానమ్మ దగ్గర, ఇప్పుడేమో అమ్మ దగ్గర చట్నీ తీసుకొని వాళ్ళ మమ్మీ దగ్గర చట్నీ తీసుకొని చట్నీ రూపుతుంది.
నాలుగు తల్లి.
ఫ్రెండ్స్ గోల్ చేస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. వాటర్ పెట్టావా? కూలింగ్లో పెట్టావా వాటరు? పొద్దున్నే ఎండలు ఎక్కువ ఉన్నాయి, బయటికి వెళ్ళి వచ్చేసరికి మంచినీళ్ళు అవుతున్నాయి.
అమ్మాయికి ఐస్ గడ్డి కొంచెం.
ఐస్ గడ్డ చాకో లేస్తావా? ఇప్పుడు నీకు పడతాయి,
నిన్న పంట గుర్తుందా? నిన్న పంట గుర్తుందా?
తన్నులు పడతాయి, అల్లరి ఎక్కువైపోతుంది చాకో ఇప్పుడు నీకు. దాంట్లో బొమ్మలు పెట్టు. ఇదిగో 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 లేటలే లే, ఇదిగో అదిగో అదిగో నీకు బొమ్మ పెడుతున్నా, లే బొమ్మ పెడుతున్నాగా చాకో, బొమ్మ పెడుతున్నా నీకు. ఏంటిది మా? సరేలే
పైకి లే, పైకి లే.
పైకిలే. నువ్వు నువ్వు తీస్తావా వ్లాగు? ఇట్రా హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్ హాయ్ ఐస్ గడ్డ చూపి సబ్స్క్రై మన వాళ్ళకి. అక్కడ దగ్గర కాదు, పైకి ఎత్తు, ఇక్కడ పైకి ఎత్తు చూచ్చు. అదిగో ఐస్ గడ్డలు తింటుంది ఫ్రెండ్స్, ఎక్కువ ఐస్ గడ్డలు తీసుకొని దాన్ని ఊరక నాలుక మీద పెట్టుకుంటూ ఉంటుంది. ఇలా ఏడుస్తున్నప్పుడు ఇసుకిస్తున్నప్పుడు ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఒక ఐస్ గడ్డ ఇస్తే చాలు, ఎంతటి ఏడుపైనా మర్చిపోయి పైకి లేచి ఆడుకుంటుంది అన్నమాట. లే ఇంకా లే ఇంకా నేను వ్లాగ్ చేసుకోవాలేమో. తిన్నదా? అన్నం తిన్నదా?
ఆహా, లేదు.
పెట్టలేదా నువ్వు? పెందలాడు పెట్టేయచ్చు కదా అమ్మాయికి.
ఇది తింటుందా? ఇది తింటుందా అంటే
ఓ ఎండ పొద్దున్నే చంపేస్తుంది కదా. పొద్దున్నే మార్నింగ్ మార్నింగే ఫ్రెండ్స్ చూడండి ఎంత ఎండ వచ్చిందో మార్నింగ్ మార్నింగే. రెండు రోజులు వర్షం పడింది, టూ డేస్ వర్షం పడింది. ఆ రెండు రోజులు ఎండ తగ్గితే ఆ రెండు రోజులు ఎండ ఒక రోజు వచ్చినట్టు చూడండి ఏ రకంగా వచ్చేసింది ఎండ, టూ మచ్గా.
చాకో గోల్ చేయకాకమ్మా. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ టిఫిన్ దోశ. మీరేం తిన్నారు ఫ్రెండ్స్? మీరేం తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టార్టింగ్లోనే ఎగ్గా?
చాకు.
చాకోకా? చాకో చాకో నీకు ఎగ్ దోశ? నువ్వు ఎగ్ దోశ ఆర్డర్ చేసావా? ఏడా ఎగ్ దోశ ఆర్డర్ చేసావా? ఎగ్ దోశ లేకపోతే తినవా నువ్వు?
తినను.
Only egg dosa? Only egg dosa? Yummy yummy egg dosa చాకోకి. Oil తక్కువే, ఆయిల్ ఎక్కువే కాదు. చాకో దోశ రెడీ అయింది పదా. దోశ రెడీ అయింది బా. ఒక్క దోశ సరిపోతుందా? ఇది డిఫరెంట్ ఫ్రెండ్స్, మీరు తింటారా అట్లా? ఎగ్ దోశలోకి ఏమేమి వేసామా? వంకాయ, బెండకాయ, దొండకాయ, బెండకాయ కదా, దొండకాయ, బీరకాయ, వంకాయ అవన్నీ వేసిందండి చట్నీలో.
బండిపై ఎత్తేస్తారే.
ఆ చాకో కూర్చో కూర్చో. నీకు ఎగ్ దోశ చాకో? నీకు ఎగ్ దోశ? నువ్వు ఎప్పుడైనా ఎగ్ దోశ తింటావా? నాకొద్దు, నువ్వు తినమా ఫస్ట్, నువ్వు తినమా.
తల్లి.
సరే, బట్టలు త్వరగా ఆరేసేసి ఆ దోశలు పోస్తే తింటా, నాకు ఆకలి అవుతుంది. సరేనా ఫ్రెండ్స్? మీరు కూడా తిన్నారా? తినకపోతే తినేసేయండి. మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ కల్లా తినేసేయండి, లేకపోతే గ్యాస్ ట్రబుల్ వచ్చింది. నేనే చెప్పాల్సింది ఫ్రెండ్స్, లేకపోతే ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే మనం టైం టు టైం తినకపోతే ఇప్పుడు ఏమనిపించదు, ముందు ముందు రోజుల్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో అందుకే మ్యాక్సిమం టైం టు టైం తినేయండి. ఉదయం ఎనిమిదిన్నరకి, మధ్యాహ్నం ఒంటి గంటకి, రాత్రి ఏడున్నర ఎనిమిది గంటలకే తినేసేయండి, లేకపోతే చాలా ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఏం అర్థం కాదు. అండ్ వాకింగ్ కూడా చాలా ముఖ్యం. ఒకవేళ మనం ఏ పని లేకుండా ఏదైనా మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయి ఉండో, లేకపోతే ఎక్కువ కదలకుండా, ఇప్పుడు నా ప్రొఫెషన్ కూడా అంతే. నేను వచ్చేసరికి వర్క్ చేసుకుంటా ఇంట్లోనే ఎక్కువ ఉంటాను. వీడియోస్ రికార్డ్ చేయడం, ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం. అండ్ మధ్యాహ్నం పూట కొంచెం సేపు రెస్ట్, మళ్ళీ ఇంకో ఛానల్లో మళ్ళీ వీడియో తీయటం, రికార్డ్ ఎడిట్ చేయటం, మళ్ళీ అప్లోడ్ చేయటం. మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఛానల్ యొక్క స్టేటస్ గురించి చెప్తాను. చాకో కంప్లైంటా? కంప్లైంటా? కంప్లైంటేనా? ఎవరేం చేశారు నిన్ను?
ఏంది అక్కడ పట్టుకున్నా? ఓ లోపల పో. ఏదో కంప్లైంట్ తీసుకొచ్చి చెప్తా ఉండేది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే చాలా ముఖ్యమైన విషయం ఈ ఛానల్కి సంబంధించిందే. యాక్చువల్గా ఈ ఛానల్ని నేను రెండు సంవత్సరాల కిందట మొదలుపెట్టాను. విత్ ఇన్ ట్వంటీ డేస్లో ఆ నాలుగు వేల వాచ్ అవర్స్ అయితే రెండున్నర వెయ్యి వాచ్ అవర్ వచ్చింది. అండ్ వెయ్యి తొమ్మిది వందలు వెయ్యి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. కాకపోతే అన్ఫార్చునేట్లీ నేను అప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నాను రిలయన్స్లో. సో దాన్ని ఫుల్ టైం జాబ్ అది. ఆ ఫుల్ టైం జాబ్ చేస్తూ అండ్ నా పర్సనల్ ఆ మూడు సంవత్సరాల నుంచి నాతోటి శ్రీకాంత్ మోటోటెక్ అనే టూ వీలర్ ఛానల్ ఉందని చెప్పాను కదా, ఆటోమొబైల్స్ ఛానల్. ఆ ఛానల్ రన్ చేస్తూ ఈ రెండు చేస్తూ చేస్తూ ఏంటంటే ఈ ఇప్పుడు ఈ వ్లాగింగ్ ఛానల్ మన పర్సనల్ ఛానల్లో నేను చాలా మంచిగా పర్ఫామ్ చేసింది. విత్ ఇన్ ట్వంటీ డేస్లో అంతా రీచ్ అయిపోయింది, టూ రెండున్నర వెయ్యి వాచ్ అవర్ అండ్ ఎనిమిది వందల మంది సబ్స్క్రైబర్స్ వస్తే దాన్ని వదిలేసాను. సో అది వదిలేయడం వల్ల ఏమైందంటే వన్ ఇయర్లోనే కంప్లీట్ చేయాలి, లేకపోతే మనకి ఆ వాచ్ అవర్ వెళ్ళిపోతుంది అనమాట. అంటే పద పదమూడో నెలలోకి వచ్చామంటే ఫస్ట్ మంత్లో ఆ వాచ్ అవర్ అయితే వెళ్ళిపోతుంది. అట్లా వెళ్ళిపోయి వెళ్ళిపోయి పట్టించుకోక మళ్ళీ three four three hundred four hundred watch అవర్కి వచ్చింది. భలే బాధేసింది. అండ్ అక్కడి నుంచి చాలా కష్టమైంది నాకు మళ్ళీ. అంటే మొత్తం ఈ ఛానల్ ఇప్పుడు మానిటైజేషన్ అయిపోయింది, ఒక ఫిఫ్టీ డాలర్స్ అమౌంట్ వచ్చింది, కానీ సరిగా చేయలేకపోతున్నాము. సో అందుకే డైలీ వ్లాగ్స్ రూపంలో అన్నా మీతోటి కనెక్టెడ్గా ఉంటే సో మాకు బాగుంటుంది కదా అనిపించింది. వీడియోస్ పెట్టకపోతే చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే ఒక యూట్యూబర్గా ఒక క్రియేటర్గా మేము ఉంటూ యూట్యూబ్స్లో యూట్యూబ్లో వీడియోస్ చేయకపోతే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే వ్లాగ్స్ అయితే చేస్తాము, మీరైతే సపోర్టెడ్గా ఉండండి. అండ్ ఖచ్చితంగా అయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇది సెకండ్ వ్లాగ్ అన్నమాట. సో ఇలానే ఉంటాయి, ఇంకొంచెం మెరుగ్గా తీయడానికి అయితే ట్రై చేస్తాం. సో వీడియోస్ని అయితే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు. బాయ్ చెప్పు. బాయ్.